ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. rythu bharosa పథకం బంద్. అవును, rythu bharosa పథకం అయితే క్యాన్సిల్ కాబోతుంది. ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ వచ్చిందనమాట. ఏపీలో చూసుకున్నట్లయితే ysr rythu bharosa పేరుతో ఒక సంక్షేమ పథకం రైతుల పాలిట కల్పతరువులాగా అయితే కనిపిస్తూ వస్తుంది. ప్రతి ఏడాదిలో కూడా మూడు విడతల కింద రాష్ట్ర ప్రభుత్వం పదమూడు వేల ఐదు వందలు అయితే వేసుకుంటూ వస్తుంది. సో ఇప్పుడు ఈ పథకానికి సంబంధించి సో వాయి మనకి ఈ పథకాన్ని అయితే రద్దు చేయడం అయితే తప్పని పరిస్థితిగా తయారైంది. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే మొదటి విడత నిధులు మనకి మే నెల మే నెల మొదటి వారంలో అయితే రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా విడుదల చేస్తుంది. ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకి మే నెల నుంచి పట్టుకొని జూన్ నెల వరకు కూడా, మే నెల నుంచి పట్టుకొని మే నెల పదమూడు నుంచి పట్టుకొని జూన్ నెల నాలుగో తారీఖు వరకు కూడా ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో ఈ పథకానికి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో వేయడానికి అయితే కుదరదనమాట, అమలు చేయడానికి అయితే కుదరదు. అందువల్ల ఒకవేళ నెక్స్ట్ ప్రభుత్వం మళ్ళీ అధికార పార్టీ వస్తే ఈ పథకానికి సంబంధించి విడుదల చేస్తారు, లేదంటే ఈ పథకం రద్దు అయినట్టే అనమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి. ఇలాగే ప్రతి పథకానికి సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.